70 ముక్కలు వచ్చినాయి చికెన్లో హాఫ్ కేజీ. సరే ఇంక 60 వేసుకోరు ఇక, ఆ చిన్న ముక్కలు తీసేసి 60 ముక్కలు వచ్చినాయి అత్తమ్మ.
హాఫ్ కేజీకి 3 చెంచాల గ్రేవీ ఉంటుంది.
హాఫ్ కేజీ చేపలకి, హాఫ్ కేజీ మటన్కి
3 చెంచాల గ్రేవీ, 95 ముక్కలు.
95 ముక్కలు. మీరు షాప్కి రండి, ఈ మటన్కి పావు కిలో ఎన్ని ముక్కలు వస్తాయి నేను చూపిస్తా అని ఆయన తంత అది ఇదని గలీజ్గా కామెంట్ చేసిండు ఒక్క ఆయన. అత్తమ్మ మొన్న పెట్టిన మటన్ ముక్కలు చూపించాను ఎన్ని వచ్చినాయో, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును
ఈరోజు అన్నీ మన దగ్గర ఉన్న వాటికి అన్నిటికీ ప్యాక్ చేసి ఉన్నాయి కదా, అవి అందులో ఎన్నెన్ని ముక్కలు వస్తాయో చూపిద్దాం.
అవును, చూపిద్దాం.
ఫస్ట్ చికెన్ తీసుకుందాం. ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ చికెన్ open చేస్తున్నా ఇప్పుడు. ఇది లీకేజ్ ఎక్కువ వస్తుందని ఇందులో మనం డబల్ కవర్లు వేసి పెడుతున్నాం, లీకేజ్ రావద్దని. ఇలా ఇంకో కవర్ కూడా పెట్టినాం.
ఇంత జాగ్రత్తగా పెట్టినా కూడా లీకే అవుతుంది.
ఎలా వేసినా దీనికి కొంచెం లీకేజ్ అవుతుంది, అందుకే మళ్ళీ మనం బాటిల్స్లోకి షిఫ్ట్ అయిపోతున్నాం. చికెన్ హాఫ్ కేజీ ఇది. ఇప్పుడు మనం బౌల్ వేసుకుందాం, ఎన్ని ముక్కలు వచ్చినా లెక్క పెట్టి చూద్దాం.
చూడండి ముక్క కూడా ఎంత బాగుందో. 2 ముక్కలు వేసింది. ఏ ముక్క ఒత్తుకున్నా కానీ మీకు ఇట్నే ఉంటుంది.
ఇప్పుడు లెక్క పెడదాం పట్టత్తమ్మ.
పెట్టుగా
1,
చెంచుతోనైనా పెట్టు.
2, ఇది మేమే తింటాం, మీకైతే పంపించాం, అందుకోసం నేను చేయబెట్టేసిన. ఇంకా 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 55, 56, 67, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66. ఇక అన్ని చిన్న చిన్న కొన్ని తుంపలు కూడా ఉన్నాయి చూడండి. ఇంకో ఈ చిన్న చిన్న తుంపలు 67.
అంటే అవి ఉడుకుతుంటేనే ఇరిగిపోయి అట్లా అవుతాయి అన్నట్టు.
ముక్క కొట్టేటప్పుడు కొన్ని ఉంటాయి కాబట్టి అట్లనే ఉంటుంది అది. ఇగో ఇవన్నీ చిన్న ముక్కలు. ఈ 70 ముక్కలు వచ్చినాయి చికెన్లో హాఫ్ కేజీ.
ఇప్పుడు చేపలు చూద్దాము. మటన్ చూసినాం కాబట్టి మటన్ చివరికి చూద్దాము. ఇది కూడా అంతే సేమ్, నూనె లీక్ కాకుండా మంచిగా డబల్ డబల్ పేపర్లు వేసి పెట్టినా కానీ ఒక్కొక్కటేమో లీక్ అవుతుంది, ఒక్కొక్కటేమో మంచిగా ఉంటుంది.
ఇది అరకిలో బోన్లెస్ చేప. ఇంతకుముందు మన దగ్గర తలకాయలో ఉన్నది వచ్చేది, ఇప్పుడు మొత్తం చేంజ్ చేసినాం కదా, స్కిన్ లేకుండా బోన్ లేకుండా మంచి బోన్లెస్ ఇది. కాకపోతే లోపల ముక్కకు మాత్రం చిన్న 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 బోన్ ఉంటుంది అంతే. ఇంకా ఇది చూడండి, ఇవి కూడా ఎన్ని ముక్కలు వచ్చినా కౌంట్ చేద్దాం ఇప్పుడు మనం.
మెత్తగా ఎంత బాగుందో. నెరి ఇంతకంటే కూడా మెత్తగా ఉన్నాయి అనుకోండి ఖరాబ్ అవుతుంది పచ్చడి. ఈ మాదిరిగా లేకపోతే
మరి గట్టిగా ఉంటే రాళ్ళలాగైతే.
రాళ్ళ రాగవుతాయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60,
ఇవి కూడా 70 ఉంటాయి, చిన్నవి పెద్దవి. ఇవి కూడా ఉన్న ఇల్లా
61, 62. ఇది ఇవన్నీ చిన్న ముక్కలే. ఇవన్నీ ఒక 7 ఉన్నాయి చిన్న చిన్న ముక్కలే. ఇవన్నీ కలిపి ఒక 65 ఉంటాయి. సరే ఇంక 60 వేసుకోరు ఇక ఆ చిన్న ముక్కలు తీసేసి 60 ముక్కలు వచ్చినాయి అత్తమ్మ హాఫ్ కేజీ చేపలకి.
హాఫ్ కేజీకి. చూడండి ఎన్ని ముక్కలు వచ్చినాయో, ఎంత బాగున్నాయి ముక్క కూడా చూడు ఎర్రగా అసలు. ఇంకో ఇవి 60కి పైన ఉన్నాయి ముక్కలు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక 10 కేజీలు, 20 కేజీలు, 40 కేజీలు అయినా పెడతాం ఆర్డర్ల బట్టి. అప్పుడు ఏం చేస్తాం, కలుపుకుంటా మంచిగా ప్యాకింగ్ చేస్తాం. ఒక దాంట్లో 2 ముక్కలు ఎక్కువ పడవచ్చు, ఒక దాంట్లో ఒక 2 ముక్కలు తక్కువ పడవచ్చు, రెండు బ్యాలెన్స్ దానికి ఎక్కువ అయితే ఉండదు. కాబట్టి మేము అట్లా పెడతాము. పావు కిలోకి మాత్రం 20 నుంచి 30 ముక్కలు ఉంటాయి, 30 నుంచి కూడా ఇంకా ఎక్కువే ఉండొచ్చు. ఇవి మాత్రం 50 నుంచి 60 నుంచి ఒక ముక్క ఎక్కువ తక్కువ 70 వరకు ఇవి వస్తాయి.
70 వరకు ఉంటాయి.
కాబట్టి మేము ఇట్లా తక్కువ చేసి పెట్టుకుంటే మాకే లాభం. ఇట్లా చేసి పెడుతున్నాం అంటే మేము లాభము నష్టము ఇవన్నీ ఆలోచించట్లేము. మేము బిజినెస్ అయితే చేస్తున్నాం. ఒక 100 రూపాయలు చూసుకొని ఆలే తినని మనమే పని చేసుకుంటున్నాం బతున్నాం అన్నట్టుగా మేము చేస్తున్నాం ఇది. అట్లనే కానీ మేమైతే లాభం కొరకైతే మేము తక్కువ పెట్టి అయితే చేయట్లేము. అట్లా
మంచి గ్రేవీ కూడా దానికి తగ్గట్టుగా ఉంది. ఒక 2 పీసులు వేసుకొని ఇంత గ్రేవీ వేసుకుంటే మంచి అన్నం మొత్తం కలిసిపోతుంది.
2 పీసులు వేసి కొంచెం వేసుకున్నా కడుపు నిండా తినొచ్చు.
చేపకి ఇన్ని ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు మటన్ చూద్దాం అత్తమ్మ.
చూడు
ఇది మటన్ హాఫ్ కేజీ, లేబుల్స్ అయిపోయినాయి, ఇలా స్టిక్కర్ వేసి పెట్టేసినాం. ఇప్పుడు దీన్ని కూడా చూద్దాం ఎన్ని ముక్కలు వచ్చినాయో. ఇప్పుడు మటన్ హాఫ్ కేజీ ఒక గిన్నెలకి వేస్తున్నా, ఎన్ని ముక్కలు వచ్చినా కూడా ఇది లెక్క పెడదాం
సేమ్ ఆ రోజు ఎట్లుందో మటన్ ఈ రోజు కూడా అట్నే ఉంది.
అంతే.
ఏ రోజు మా క్వాలిటీ తగ్గదు, మా కలర్ తగ్గదు, ఏది లేదు. చూడు ఎంత బాగుందో.
క్వాలిటీ క్వాంటిటీ అస్సలు తగ్గదు.
అదే మసాలాలు, అయ్యే కారం పొళ్ళు, అవే నూనె.
ఈ పచ్చళ్ళన్నిటికీ మేమైతే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాం.
ఇగో ముక్క కూడా చూడు ఎంత బాగుందో. ఇగో తుంటలు తుంటలు ఎట్లయితుందో.
చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి అసలుకి.
ఏ ముక్క తీసి చూసుకోండి మీరు.
ఈ ముక్కలు కొంచెం ఎక్కువే ఉంటాయి చూడండి, ఎందుకంటే కనిపిస్తూనే ఉన్నాయి ఇళ్ళనే గిన్నెల. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 56 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95 నిన్న వచ్చినాయి. ఇదంతా గ్రేవీ.
చూడు గ్రేవీ కూడా ఎంత ఉందో మంచిగా. 3 చెంచాల గ్రేవీ ఉంటుంది.
హాఫ్ కేజీ మటన్కి
ముగో 3 చెంచాల గ్రేవీ, 95 ముక్కలు.
95 ముక్కలు. ఎన్ని ముక్కలు వచ్చినాయి, ఎంత గిత్త గ్రేవీ వచ్చిందో అత్తమ్మ. మటన్కి 95 ముక్కలు వచ్చినాయి, గ్రేవీ ఇంత వచ్చింది.
అవును.
మన పొలంలో పావు కిలో ముక్కలు చూపించాం ఎంత వచ్చినాయో.
అవును.
అయితే ఆ రోజు ఒకరు కామెంట్ చేసినారు ఏంటంటే, మీరు షాప్కి రండి, ఈ మటన్కి పావు కిలో ఎన్ని ముక్కలు వస్తాయి నేను చూపిస్తా అని ఆయన తంత అది ఇది అని గలీజ్గా కామెంట్ చేసిండు ఒక ఆయన.
అదేం కామెంట్ అండి, అట్లా పెడతారా మీరు? ఆడదంటారు ఇక్కడ దంతారండి. అట్లా అట్లా పెట్టొద్దు మీరు, కామెంట్ తప్పండి, మీరు పెట్టొద్దు. మీకు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము సార్. మరీ మరీ అట్లా పెట్టొద్దండి. ఇది అరకిలో మాంసం, కిలో మాంసాన్ని అరకిలో అయిద్ది. ఆ అరకిలో మాంసం మేము అట్లా ఇస్తున్నాం, మేము ఇయ్యాలనే ఇస్తున్నాము. మీరు ఎక్కడైనా ఎక్కడ పోయినా చూసుకోండి, ఆడైనా తెచ్చుకొని చూడండి మీరు.
బయట అసలు మనకేం సంబంధం లేదు, మన దగ్గర తీసుకున్నోడు సాటిస్ఫాక్షన్గా ఉండాలి. తిన్నోళ్ళు ఇన్ని కిలో కూర వండితే హాఫ్ కేజీకి వచ్చింది, అది అంతే డైరెక్ట్ ఇచ్చేస్తున్నాం అది
అట్లనే ఇస్తున్నాం మేము, డైరెక్ట్గా ఇస్తున్నాం. మేము ఇయ్యాలనుకున్నాం, మేము ఇస్తున్నాం అంతే.
అంతే.
మాకు ఒకరితో సంబంధం లేదు. మీరు ఎన్నన్నా అనుకోండి, తిట్టారు ఏమన్నా చేసుకోండి,
ఏ అయినా తిట్టడం అంత గలీజ్గా మీ అమ్మ చెల్లి అక్కనట్నే తిడతావు నువ్వు. కామన్ సెన్స్ ఉండాలి కదా కొద్దిగా తిట్టడం అయినా. అడుగు క్వశ్చన్, మీరు అడిగిన దానికి నీ సమాధానం చెప్తున్నాం కదా, ఎన్ని వచ్చినాయి ఎన్ని చూపిస్తున్నావు.
చెప్తాం
ఇంత నిజాయితీగా ఇంత ఈ జనరేషన్లో కూడా ఇట్లా ఉండడం అందరికి ఇంపాసిబుల్ కాదు అది. మా డప్పు మేము కొడుతున్నాను కాదు, కానీ ఇంత ట్రూగా చేస్తున్నాం అంటే అది మీరు నమ్మకపోతే అది అంతే, అది ఏం చేయలేము. అది ఎవరి కర్మ కాలే బాధ్యులు అంటారు, అది నిజం అది.
అంతే.
కానీ మటన్ అయితే
నీది నువ్వే తెలుసుకోవాలి ఏ రోజుకైనా.
చేస్తున్న వాళ్ళు తిన్న వాళ్ళు అయితే ఓకే, తినని వాళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేస్తారంటే అది ఇంకా వాళ్ళు ఎంత వేస్ట్ అనేది నేను చెప్తాను, ఇంకా డైరెక్టే అంటున్నా వేస్ట్ అనే చెప్తాను నేనైతే. మటన్ పక్కకు పెట్టేద్దమ్మా, నెక్స్ట్ ఇంక వేరే చూద్దాం.
సరే.
ఇదిగో టమాటా పచ్చడి, ఇంకా కాకరకాయ కారం, నల్ల కారం, వెల్లుల్లిపాయ కారంలో మనం ముక్కలు చూపించలేం కాబట్టి దీన్ని ఓపెన్ చేసి చూపించట్లేదు నేను. మన వెజ్ సెక్షన్కి నేను విజయ పల్లి నూనె వాడుతున్నా, నాన్ వెజ్కి అయితే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ వాడుతున్నా. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు కూడా, దానికైతే నో ప్రాబ్లం. ఇంకా మనం వీటిని పీసెస్ చూపించడాక చూపిస్తారా. ఒకవేళ మీరు కామెంట్ చేసినా నెక్స్ట్ టైం చూపించమని అడిగినా నేను చూపించడానికి రెడీగా ఉన్నా. ఇంకా మనం ఈ స్నాక్స్ కూడా చూపిస్తా చూడండి. అందరూ ప్రైస్ ఎక్కువ అని అడుగుతున్నారు, కానీ మన దగ్గర మనం ఎంత జెన్యున్గా చేస్తున్నాం, ఎంత క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడితే ఇది ఎట్లా వస్తుందో అంత, అందుకే ప్రైస్ అట్లా ఉంది. ఇవి కజ్జికాయలు, పల్లి బెల్లం కలిపిన కజ్జికాయలు ఇవి. ఈ అరిసెలు నేతి అరిసెలు అయితే కాదు,
ఇగో పప్పు చెక్కలు చూడండి ఎంత మంచిగా, ఇగో ఎంత ఫ్రెష్గా మేము ముక్క పోకుండా మంచిగా పెడుతుంటేనే అక్కడికి వచ్చే వరకే డెలివరీ వాళ్ళు ఎత్తేసి అటేసి ఇటేసి కొంచెం చినిగిపోతున్నాయి, పగిలిపోతున్నాయి.
పగిలిపోతున్నాయి అంత.
కొంచెం మీరు కూడా ఆలోచించుకోండి. చూడండి ఎంత బాగా చేసి తోలుతున్నాం మేమైతే.
మంచి పెట్టేటప్పుడు నీట్గా పెడుతున్నాను, అయినా కొంచెం బ్రేక్ అయిపోతున్నాయి అసలుకని. ఇంకా సరే మన వెబ్సైట్లో అయితే ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్తాను. నాన్ వెజ్లో అయితే CHICKEN pickle, FISH pickle, gongura CHICKEN, MUTTON ఉంది. ఇంకా వెజ్లో టమాటా పచ్చడ, కాకరకాయ కారం, గోంగూర పచ్చడి ఉంది. కారంలో వెల్లుల్లి కారం, మార్చిన కారం, కరివేపాకు కారం. స్నాక్స్లో జంతికలు, రిబ్బన్ పకోడీ, అరిసెలు, కజ్జికాయలు, పప్పు చెక్కలు అవైలబుల్గా ఉన్నాయి. మీరు వెంటనే మన గూగుల్కి వెళ్ళి chef saru foods అని సెర్చ్ చేయగానే మన వెబ్సైట్ వస్తుంది. అక్కడ మనకి ఏ కేటగిరీస్కి నాన్ వెజ్కి నాన్ వెజ్, వెజ్కి స్నాక్స్ సపరేట్ కేటగిరీస్ ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి ఏం కావాలంటే అది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఆర్డర్ పెట్టినప్పుడు ఏదైనా సమస్య ఉంటే మీరు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మనం 10 గంటల నుంచి 6 గంటల వరకు అవైలబుల్గా ఉంటాం. తర్వాత ఇంకా పొద్దున్న నుంచి చేస్తాం కాబట్టి అది టెన్షన్లో మనం రిప్లై అవ్వకపోవచ్చు, కానీ మార్నింగ్ మళ్ళీ రిప్లై ఇస్తాను. ఆ టైంలోపు మెసేజ్ చేయండి, మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇంకా మీరు వెబ్సైట్ అర్థం కాని వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టి అక్కడ కూడా అడ్రస్ అన్నీ మెన్షన్ చేస్తే మేము ఆర్డర్ ప్లేస్ చేస్తాం. మీరు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఎలా ఉందో టేస్ట్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అది ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
కామెంట్లో.